నమస్తే అండి. నేనున్న ఈ ప్రదేశం తిరుమలలోని నాగతీర్థం. తిరుమలకు వచ్చే చాలా మంది భక్తులకు ఈ తీర్థం గురించి తెలియదు. అంతెందుకు, ఎన్నిసార్లు వచ్చినా నాకే తెలియదు. శేషాచలం అడవుల్లో ఎన్నో తీర్థాలు ఉన్నప్పటికీ భద్రతా పరంగా కొన్ని తీర్థాలు మాత్రమే భక్తుల దర్శనానికి టీటీడీ వారు అనుమతిస్తున్నారు. అందులో ఒకటైన ఈ నాగతీర్థం శ్రీవారి ఆలయానికి చేరువలోనే బాటగంగమ్మ గుడి మరియు శ్రీవారి సేవా సదన్ దగ్గరలో ఉంది. పచ్చని అడవి మధ్యలో ఉండే ఈ తీర్థంలో నాగదేవతలు దర్శనమిస్తారు. ఈ తీర్థంలో స్నానం చేసినా, కనీసం ఆ నీళ్లు తలపై చల్లుకున్నా సరే నాగదోషాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ నీళ్లను మేము కూడా కొన్ని తెచ్చుకున్నామండి ఇంట్లో చల్లుకోవడానికి. నిజంగా వాటర్ తాగితే మీరు నమ్మరు, బిస్లరీ వాటర్ కూడా పనికిరాదండి, అంత తీయగా ఉన్నాయి ఈ నీళ్లు. ఇక్కడ ఉన్న ఒక రహస్య గుహ మార్గం ద్వారా నాగదేవతలు ఈ తీర్థంలో సంచరిస్తారని నమ్మకం. ఈ తీర్థంలో ఆహ్లాదకరమైన ప్రకృతి మనసుకు ఉల్లాసాన్నిస్తే ఈ నాగదేవతల దర్శనం మనో